భుజాలపై మోసిన త్రిమూర్తులను గుండెలోన నిత్యం పూజించిన, కాషాయపు జెండలెత్తి భుజాలపై మోసిన త్రిమూర్తులను గుండెలోన నిత్యం పూజించిన ఆ రాముడు శ్రీకృష్ణుడు ఏ శివుడు మార్చలే. ఆ రాముడు శ్రీకృష్ణుడు ఏ శివుడు మార్చలే. ఆ దేవుళ్ళే మన బతుకుల బానిసలుగా మార్చిరి, మార్చలేదు మన బతుకులు భువిలో ఏ దేవుడు. మన చీకటి పల్లెల్లో సూర్యుడు అంబేద్కరుడు, మార్చలేదు
మన బతుకులు భూమిలో ఏ దేవుడు, మన చీకటి పల్లెల్లో సూర్యుడు అంబేద్కరుడు.
చర్చికెళ్ళి ఏసయ్యను ఎంత మొక్కుకున్నను, కన్నీళ్లతో కాళ్ళు కడిగి కనుల కత్తుకున్నను.
చర్చికెళ్ళి యేసయ్యను ఎంత మొక్కుకున్నను, కన్నీళ్లతో కాళ్ళు కడిగి కనుల కద్దుకున్నను.
దళిత జీవితాల వెలుగు రాలే కదా,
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 తరతరాల దారిద్ర్యం పోలే కదా.
మార్చలేదు మన బతుకులు భూమిలో ఏ దేవుడు, మన చీకటి పల్లెల్లో సూర్యుడు అంబేద్కరుడు.
మార్చలేదు మన బతుకులు భువిలో ఏ దేవుడు, మన చీకటి పల్లెల్లో సూర్యుడు అంబేద్కరుడు. మహమ్మదీయ మతం మారి మసీదుకే వెళ్ళిన, అల్లాకే అంటరాని జాతుల కథ చెప్పినా.
మహమ్మదీయ మతం మారి మసీదుకే వెళ్ళిన, అల్లాకే అంటరాని జాతుల కథ చెప్పిన.
చంద్రవంక నుండి దిగి చేయూతను ఇవ్వలే,
చంద్రవంక నుండి దిగి చేయూతను ఇవ్వలే,
చంద్రవంక నుండి దిగి చేయూతను ఇవ్వలే,
చంద్రవంక నుండి దిగి చేయూతను ఇవ్వలే.
అతి శూద్రుల విన్న పాలు విని బతుకులు మార్చలే,
మార్చలేదు మన బతుకులు భూమిలో ఏ దేవుడు, మన చీకటి పల్లెల్లో సూర్యుడు అంబేద్కరుడు.
ఇకనైనా తెలుసుకోండి మూసిన ఎద తలుపులు, అంబేద్కరు ఆశయాన్ని మొయ్య కలుపు చేతులు.
ఇకనైనా తెలుసుకోండి మూసిన ఎద తలుపులు, అంబేద్కరు ఆశయాన్ని మొయ్య కలుపు చేతులు.
అంబేద్కరు కలలను నెరవేర్చుటకై కదలిరా,
అంబేద్కరు కలలను నెరవేర్చుటకై కదలిరా,
కోనసీమ అంబేద్కరు జిల్లాకై కదలిరా,
కోనసీమ అంబేద్కరు జిల్లాకై కదలిరా.
బహుజన రాజ్యం బాధ్యత మన, బహుజన రాజ్యం బాధ్యత మనమే మొయ్యాలిరా. మార్చలేదు మన బతుకులు భువిలో ఏ దేవుడు, మన చీకటి పల్లెల్లో సూర్యుడు అంబేద్కరుడు.
మార్చలేదు మన బతుకులు భూమిలో ఏ దేవుడు, మన చీకటి పల్లెల్లో సూర్యుడు అంబేద్కరుడు.
వేల ఏళ్ళ మన యతలను వినలే కదా ఎవ్వరు.
వేల ఏళ్ళ మన యతలను వినలే కదా ఎవ్వరు.
వేల ఏళ్ళ మన యతలను వినలే కదా ఎవ్వడు.
వేల ఏళ్ళ మన యతలను వినలే కదా ఎవ్వరు.
విన్న కూడా, వాళ్ళు విన్న కూడా, ఆ విన్న కూడా అంబేద్కరు సాటి రారు ఎవ్వరు.
మార్చలేదు మన బతుకులు భువిలో ఏ దేవుడు, మన చీకటి పల్లెల్లో సూర్యుడు అంబేద్కరుడు. మార్చలేదు మన బతుకులు భువిలో ఏ దేవుడు, మన చీకటి పల్లెల్లో సూర్యుడు అంబేద్కరుడు.
జోహార్ డాక్టర్ బాబా.